హలో అండి, నేను simple గా tasty గా ఆలూ పరోటా ఎలా చేయాలో చూపించబోతున్నాను. మనం ముందుగా గోధుమ పిండి తీసుకుందాం. అందులో లైట్గా సాల్ట్ వేసుకోవాలి. మనం వాటర్ పోసుకుంటూ ఈ గోధుమ పిండి కలుపుకుంటూ ఉండాలి. ఆలూ పరోటా కోసం మైదా పిండి అయినా వాడచ్చు, రెండు కలిపైనా వాడచ్చు. నేనైతే గోధుమ పిండే తీసుకున్నాను. ఇలా మెత్తగా ముద్దలా చేసుకోవాలి. ఎంత ఎక్కువసేపు కలుపుకుంటే పిండిని అంత పరోటాలు బాగుంటాయి. మూత పెట్టుకుని అరగంట పక్కన పెట్టుకుందాం. కుక్కర్లో పచ్చి బంగాళదుంపలు ఇలా కట్ చేసి పెట్టుకొని కొంచెం వాటర్ పోసుకొని కొంచెం సాల్ట్ కూడా వేసుకొని మూత పెట్టుకొని మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత బంగాళదుంప తొక్క తీసేసి ఇలా చేత్తో స్మాష్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మసాలా కోసం ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, అల్లం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కొత్తిమీర కూడా కట్ చేసి పెట్టుకుందాం. బాండీలో ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు ఇవన్నీ కూడా వేసుకోవాలి. తర్వాత పైన కొంచెం సాల్ట్ కూడా చల్లుకోవాలి. చిటికడంత పసుపు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఈ మొత్తం కూడా కలుపుకొని దోరగా వచ్చేలాగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత మనం స్మాష్ చేసి పెట్టుకున్న బంగాళదుంప అంతా కూడాను బాండీలో వేసుకోవాలి. మొత్తం అంతా కూడాను మనం సిమ్లో పెట్టే చేసుకోవచ్చు. ఇప్పుడు పైన కొంచెం కొత్తిమీర కూడా చల్లుకొని ఈ మసాలా అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇలా మొత్తం కూడా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ మసాలా అంతా కూడా మనం చల్లగా చేసుకున్న తర్వాత పరోటాలు చేసుకోవాలి. మనం ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న గోధుమ పిండిని ఇలా ఉండగా చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు మసాలా అందులో పెట్టి ఇలా మొత్తం కూడా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా మొత్తం ఫోల్డ్ చేసుకొని రౌండ్గా మనం మళ్ళీ చపాతీ పిండిలా చేసుకోవాలి. ఇప్పుడు చపాతీ పీట మీద పిండి వేసుకొని ఈ చపాతీ ముద్దని ఇలా చపాతీలాగా రుద్దుకోవాలి. మనకి ఇలా మసాలా కనిపిస్తూ ఉంటే పరోటాలు చాలా tasty గా ఉంటాయి. చపాతీ పెన్నం కాలిన తర్వాత మనం ఈ పరోటాలు అందులో వేసి మనం పైన నూనె కానీ నెయ్యి కానీ వేసి చపాతీని కాల్చుకోవాలి. ఇలా దోరగా పరోటాని కాల్చుకున్న తర్వాత మనం ఈ వేడివేడి పరోటాలోకి నెయ్యి రాసేసి కాంబినేషన్గా మనం పెరుగు చట్నీ, కొంతమంది రాయితా కూడా అంటారు, అది వేసుకొని పచ్చిమిరపకాయలు నంచుకొని తింటుంటే చాలా tasty గా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.